శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. మరి రేపే శని హోమం, 24వ తారీఖు రేపే కదా, రేపే శని హోమం. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి, మంచి జరుగుతుందండి. చేయించుకోండి, శని హోమం చేయించుకోండి, పాల్గొని చేయించుకోండి తప్పకుండా. ఒక విషయం చెప్తున్నానండి, ఈ 2024 సంవత్సరానికి అధిపతి ఎవరంటే శనీశ్వరుడే. ఎందుకంటే మొత్తం ఈ 2024 మొత్తం కూడితే 8వ నంబర్ వస్తుంది. చూసారా, 8వ నంబరు ఇది. అందులో శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి రావడానికి 30 సంవత్సరాలు పడుతుంది, 30-33 సంవత్సరాలు పడుతుంది. వక్రగతి ఉంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. అదేవిధంగా నవనాయకుల ఫలితాలు అంటే ఈ సంవత్సరం స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ నవనాయకుల ఫలితాలలో చూస్తే మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. అలాగా శని కుంభరాశిలో ఉండడం, ఈ శనీశ్వరుడు మరి ఈ సంవత్సరానికి అధిపతి అవ్వడం, నవనాయకుల ఫలితాలలో కీలకమైనటువంటి 4 పదవులను చేపట్టడం, ఇది ఒక అద్భుతమైనటువంటి శుభ సూచికగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి టైంలో మనం ఏ ప్రయత్నం చేసినా, శనీశ్వరునికి వేడుకున్నా, మనం ఏ ప్రయత్నం చేసినా ఆ పని విజయవంతంగా పూర్తయ్యే విధంగా ఉంటుందండి. ఎస్, అందుకే ఈ నెల 24వ తారీఖు అంటే రేపే ఫిబ్రవరి 24 శనివారం రోజు శని హోమం జరిపిస్తున్నాను. మీరు దేశ విదేశాలలో ఉన్నా ఎక్కడున్నా కూడా శని హోమం జరిపించుకోవచ్చు. గోత్రనామాలు పంపించండి, సరిపోతుంది. మేము వీడియో తీసి మీ పేరు మీద జరిగినట్టు వీడియో తీసి మీకు పంపిస్తాము, మీకు వాట్సాప్లో వీడియో పంపిస్తాం. అండ్ ఈ కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికే పోస్ట్ అవుతాయి. ఒక్కసారి మానవ జీవితంలో ఒక్కసారైనా శని హోమం జరిపించుకోవాలండి. ఇప్పుడు ఈ టైంలో, ఈ టైం దాటిందంటే మళ్ళీ మీరు చేసుకున్న వృధానే. అన్ని రాసుల వారికి ఇది ఒక మంచి అవకాశం. 12 రాసులకి కుటుంబం మొత్తం కూడా చేయించుకోవచ్చు శని హోమం. రేపు పొద్దున మీ అబ్బాయి అమెరికాకు వెళ్ళొచ్చు, మీ అబ్బాయికి వివాహం కావచ్చు, మీ అమ్మాయికి వివాహం కావచ్చు, అమ్మాయికి లైఫ్ బాగుండాలని కోరుకునేటువంటి వారు ఎవరైనా తల్లిదండ్రులు, పిల్లలకి భవిష్యత్తు బాగుండాలని కోరుకునేటువంటి వారు. మీరైనా చాలా మంది శని హోమం కావాలని మనకు స్లాట్లు బుక్ చేసుకుని అమౌంట్స్ ఫార్వర్డ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా అందరికీ నేను చెప్తున్నాను కదా, లాస్ట్ చివరి క్షణంలో అందరూ పేమెంట్ చేస్తుంటే రిజెక్ట్ అని పడుతుంది, పేమెంట్స్ పడవు, చాలా టైం తీసుకున్నది. భగవంతుడు ఇప్పుడే మీకు టైం ఏంటి అనేది మిమ్మల్ని గుర్తించే టైం అండి ఇది. అసలు మీకు అర్హత ఉందా లేదా కూడా మీకు తెలుస్తుంది శని హోమం చేయించుకోవడానికి. కొన్ని కొన్ని లక్కీగా పేమెంట్స్ అవుతూనే ఉంటాయి, కొందరు కావు, ఎన్నిసార్లు చేసినా కావు. అదేనండి శనీశ్వరుని యొక్క ఆశీస్సులు అంటే అలాగే ఉంటాయి.
కాబట్టి తప్పకుండా ఈ శని హోమం అనేది తప్పకుండా చేయించుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, చదువు విషయంలో కానీ, విదేశీ ప్రయాణాలు కానీ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, శనీశ్వరుని ఆశీస్సులు కనుక మీరు పొంది ఉన్నట్టయితే మీకు జీవితకాలం దేనికి లోటు లేకుండా, కొదువు లేకుండా ఉంటుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.